దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. ఈ మధ్యాహ్న కాల సమయమున ముఖ్యంగా 30వ తారీఖున మధ్యాహ్న కాల సుమారు 2:30 గంటల ప్రాంతంలో బెల్లంపల్లి ఆ పరిసర ప్రాంతంలో ఉన్నటువంటి ఒక సహోదరుడు వారి ఫంక్షన్ విషయంలో కొన్ని కార్డ్స్ పట్టుకొని డిస్ట్రిబ్యూట్ చేస్తున్న క్రమంలో మంచిర్యాల నుండి గోదావరిఖని ఈ ప్రాంతానికి వచ్చిన సమయంలో గోదావరిఖని బస్టాండ్ ప్రాంతంలో కూర్చొని ఆ యొక్క ఇన్విటేషన్ కార్డ్స్తో పాటు తన వద్ద ఉన్నటువంటి కొన్ని హ్యాండ్ బిల్స్, క్రైస్తవ సమాజానికి సంబంధించిన కరపత్రాలను వారు అక్కడ పంచడానికి ఇష్టపడుతున్న సమయంలో ఒక పెద్ద ఆవిడతో మాట్లాడుతున్న క్రమంలో ఆ బస్టాండ్లో ఉన్నటువంటి కొంతమంది యవనస్తులు, అందులో మాకు తెలిసిన సమాచారం మేరకు హరీష్ అనేటువంటి ఒక వ్యక్తి ఆ కరపత్రాలు ఎందుకు పంచుతున్నావని యవనస్తులపై కొంచెం దురుసుగా ప్రవర్తించి ఆ కరపత్రాలను వారి చేతనే చింపించి, అంతేకాకుండా మీరు మత ప్రచారం చేస్తున్నారని ఆయనను కొంచెము అసభ్యకరంగా మాట్లాడి, ఈ హరీష్తో పాటు ఇంకొంతమంది మాకు అందిన సమాచారం ప్రకారం ఆ యొక్క బస్టాండ్లో ఉన్నటువంటి సెక్యూరిటీ దుర్గం, ఆయన పేరు అమరేందర్ గారు, అదేవిధంగా మరొక కార్పెంటర్ రాజు అనేటువంటి ఒక సహోదరులు, ఇంకొంతమంది సృజన్, వీరందరూ కలిసి వారితో అసభ్యంగా మాట్లాడమే కాకుండా వీరు హిందూ ధర్మాన్ని ఆటంకపరుస్తున్నారని, మత ప్రచారం చేస్తున్నారని వారిని మోకాళ్ళ మీద ఉంచడం జరిగింది. అంతేకాకుండా లెంపలేసుకోవాలని, అంతేకాకుండా బలవంతంగా బొట్టు పెట్టించడం జరిగింది. అంతేకాకుండా నేలకి ముక్కును రాపేయడం జరిగింది. అంతేకాకుండా జై శ్రీరామ్ అని సంబోధించడము, బలవంతంగా సంబోధింపజేశారు. ఇలా రకరకాలుగా ఆ వ్యక్తిని భయభ్రాంతులకు గురి చేసి మరలా ఈ వైపు మీరు రాకూడదని కూడా వారు తెలియజేసినటువంటి సమాచారం మా యొక్క ఇంటర్ డినామినేషనల్ పాస్టర్స్ ఫెలోషిప్ గ్రూప్లో నిన్నటి దినాన సాయంకాలం 8 గంటల ప్రాంతంలో మాకు రావడం జరిగింది. దీన్ని మేము చూసిన వెను వెంటనే గోదావరిఖని 1 టౌన్ సిఐ గారిని సంప్రదించి వారికి పిటిషన్ ఇచ్చిన వెంటనే వారు కూడా సానుకూలంగా స్పందించి తప్పకుండా ఈ విషయంలో మేము పూర్తి ఎంక్వైరీ చేస్తామన్నారు. తప్పకుండా వీటి విషయమే మేము మీకు సహకారం ఉంటామన్నారు. ఇలాంటి దుశ్చర్యం జరిగించిన వారిపై తప్పకుండా చట్టపరమైనటువంటి చర్యలు తీసుకుంటామని వారు మాకు పూర్తి హామీనిచ్చి వారు మాకు పూర్తిగా సహకరించారు. అంతేకాకుండా క్రైస్తవ సమాజముగా, దైవ సేవకులుగా మేము కోరుకునేది ఏంటంటే, మేము ఎవరు కూడా మత ప్రచారం చేయట్లేదు. ఒక మానవుని మానవత్వంగా జీవించాలని, రకరకాల బానిసత్వంతో జీవిస్తున్న వారిని ఒక త్రాగుబోతును మార్చడానికి ప్రయత్నిస్తున్నాం, ఒక దొంగను మార్చడానికి ప్రయత్నం చేస్తున్నాం, ఒక వ్యభిచారిని మార్చడానికి ప్రయత్నం చేస్తున్నాం. ఒక మంచి మార్గములో వ్యక్తులు నడిపించాలని మేము ప్రయాసపడుతున్నాం. కానీ ఎవరిని బలవంతంగా మేము మతం మార్చట్లేదు. కనుక దయచేసి ఇటువంటి సంఘటనలు ఈ గోదావరిఖని పట్టణంలో కానివ్వండి, ఈ తెలంగాణ ప్రాంతంలో, మా భారతదేశంలో కూడా ఎక్కడ జరగకుండా కూడా ప్రభుత్వం కూడా స్పందించాలని మేము ఆశిస్తున్నాం. అంతేకాకుండా ఇంత క్రితమే ఎమ్మెల్యే గారు కూడా ఫోన్లో మాట్లాడారు. తప్పకుండా దీని విషయమే నేను సిఐ గారితో మాట్లాడాను. తప్పకుండా మీకు తగిన న్యాయాన్ని జరిగిస్తానని వారు హామీ ఇచ్చారు. వారికి కృతజ్ఞతలు. అదేవిధంగా మా పిటిషన్ను స్వీకరించి మాకు సానుకూలంగా స్పందించినటువంటి సిఐ గారు కూడా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా ప్రభుత్వ అధికారులు కూడా ప్రత్యేకమైన అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. ప్రభుత్వాలు మాకు ఎల్లవేళలా అందుబాటులో అండగా ఉండాలని కోరుకుంటూ ముగిస్తున్నాను. Thank you.